అకార్డింగ్ టు సిస్టమ్ మనం వెళ్ళాలి, కానీ ఎవరి మీద మనం కక్షలు తీర్చుకోకూడదు. ఇది అందరికీ చెప్తున్నాను, మీరు నాకు కూడా దూరం అవుతారు అని చంద్రబాబు నాయుడు గారు కొంచెం వార్నింగ్ లాంటిది ఇచ్చారని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. కానీ ఇంకొక వైపు రెడ్ బుక్లో చాలా పేర్లు ఉన్నాయి, దాన్ని అనుసరించి మేము ఫాలో అవుతామని ఇంకొంతమంది టీడీపీలో వాళ్ళే చెప్తున్నారు. అయితే ఈ రెడ్ బుక్ గురించి Perni Nani గారు కొన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టారు, మీరు చూసే ఉంటారు.
ఏమన్నాడు ఆయన అంటే నేను మిస్ అయ్యాను.
అంటే ప్యాలెస్ గురించి మాట్లాడారు, మీది రెడ్ బుక్ రాజ్యాంగమా అని అడిగారు. మీరు ప్యాలెస్ గురించి మాట్లాడే వాళ్ళు జూబ్లీహిల్స్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఇల్లుకి హోమ్ టూర్ పెట్టాలి అని మాట్లాడారు. సో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా ఏంటిది అని క్వశ్చన్ చేస్తున్న వాళ్ళకి మీ ఆన్సర్ ఏంటి?
అంటే రెడ్ బుక్ అంటే అది I think Lokesh వాడిన టర్మినాలజీ అది. ఆయన తప్పు చేస్తున్న అధికారుల పేర్లన్నీ నేను నోట్ చేసుకుంటున్నాను, సో తప్పు చేయకండి, తప్పు చేస్తే కనుక you will have the repercussions అని చెప్పి, you have to face the repercussions అని ఆయన అన్నారు లోకేష్. సో ఇప్పుడు పోలీస్ ట్రాన్స్ఫర్స్లో అట్రాసిటీస్ ఎవరైతే చేశారో అలాగా టీడీపీ నాయకుల మీద అన్యాయంగా కేసులు పెట్టడం, ఇబ్బందులకు గురి చేయటం, అలాంటి వాళ్ళని I think they were not given postings. వీఆర్లో పెట్టారు కదా.
అంటే వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అందులో భాగం అనుకోవాలా?
వల్లభనేని వంశీ గారు ఆ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన సంఘటనలో బాధ్యుడిని చేసి ఆయన అరెస్ట్ చేయాలనుకున్నారు. అతనికి దొరకలా. నిన్న వచ్చినాయి అన్నీ ఫేక్ న్యూస్. ఇవాళ పేపర్ కథనాల ప్రకారం is missing.
ఆయనకు సంబంధించిన అనుచరుల్ని అరెస్ట్ చేశారు, ఆయన్ని కొన్ని గంటల్లో అరెస్ట్ చేస్తారు అని కొన్ని చూసాము, ఇంకొన్నిట్లో అరెస్ట్ చేసేసారు అంటూ వచ్చాయి కొన్ని కథనాలు.
అవును, ఆయన దొరకలేదు. ఇవాళ పొద్దుటికి చేయలేదని వచ్చింది.
కరెక్ట్.
అతను దొరుకుండడు, అదర్వైజ్ చేయాలి, దొరికితే చేస్తారు.
రైట్. అయితే హత్యాయత్నం కేసులో కేసు రిజిస్టర్ అయింది, ఎఫ్ఐఆర్ ఓపెన్ చేశారు అంటే రిజిస్టర్ అయింది అంటే దీన్ని ఎట్లా చూస్తున్నారు మీరు? మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
ఏమో నేను డెఫినెట్గా నాకైతే పూర్తి విశ్వాసం ఉంది, పూర్తి విశ్వాసం ఉంది.
రైట్. అయితే ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారిని మీరు ఎప్పుడు కలిసినా మీ ఫేస్లో ఒక అంటే పరిపూర్ణమైన ఒక ఆనందం చూస్తాం మేము ఎప్పుడు. ఆయనతో మీ సాన్నిహిత్యం ఏంటి?
మేము చాలా క్లోజ్, ఇప్పుడు నుంచి కాదు, ఎప్పటి నుంచో అట్లీస్ట్ 20 years నుంచి నాకు చాలా క్లోజు. ఆ తర్వాత we were colleagues in the parliament. So పార్లమెంట్లో కూడా నేను ఇప్పుడు కాదు, ఒక తను సీఎం అవటానికి ఒక సంవత్సరం ముందు నుంచి కూడా రేవంత్ ఎక్కువ కాంగ్రెస్ వాళ్ళతోనే ఉండేవాడు.
అవును.
వారానికి 2 రోజులే రావటం, ఇక్కడ యాక్టివిటీస్ ఎక్కువ, అక్కడికి వచ్చి తక్కువ. నాకేమో మొత్తం బీజేపీ లేదు, ఇంకొకరు లేదు, ఇంకొకరు లేదు, అందరూ ఫ్రెండ్సే. వేరే ఎవరికైనా మేము కూర్చున్నప్పుడు సెంటర్ హాల్లో నన్ను హై రాజు అని చెప్పి నా దగ్గరికి వచ్చే వాళ్ళకి నేను రేవంత్ రెడ్డి గారిని ఇంట్రడ్యూస్ చేస్తూ our future CM of Telangana అనే నేను ఇంట్రడ్యూస్ చేసేవాడిని బీజేపీ వాళ్ళకి కూడా.
ఓకే.
ఎప్పుడు that was my reading.
అంటే మీ నమ్మకం, అంటే అంత నమ్మకం ఎట్లా వచ్చింది ఆయనే సీఎం అనే అంత?
అతను కొట్టగలడని ఏది 80 సీట్లు టీఆర్ఎస్ వాళ్ళు వస్తారని చెప్పినప్పుడు కూడా 100% రేవంతే సీఎం అనేది నాకు అతని కెపాసిటీ మీద నాకున్న విశ్వాసం.
ఆ కెపాసిటీ మీద ఉన్న విశ్వాసమా, లేకపోతే అప్పుడు మీ అరెస్ట్ సమయంలో ఇక్కడి గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేసింది అనే ఇది మీకుందా?
అంటే యాక్చువల్గా కేసీఆర్ గారికి తెలియదు. నాకు కేసీఆర్ గారు అంటే వ్యక్తిగతంగా నాకు ఇష్టం. ఎందుకంటే ఆయన నేను కలిసింది తక్కువ సార్లే, రాజుగారు బాగున్నారా అని చెప్పి చాలా మర్యాదగా మాట్లాడారు ఆయన. అంటే we know each other quite well, but we are not close. But KTR నా close. Even then KTR supported Jaganmohan Reddy in lifting.
right. Telangana ఇప్పుడు బాగుంది ఈ గవర్నమెంట్లో అనుకుంటున్నారా? ఇప్పుడు రూలింగ్ రేవంత్ రెడ్డి గారిది ఎట్లా ఉంది?
డెఫినెట్గా అంటే నేను యాక్చువల్గా ఎక్కువ ఈ 3-4 నెలల్లో నేను ఓన్లీ వీకెండ్ హైదరాబాద్ అయిపోయా.
ఆఫ్ కోర్స్ మీరు చాలా బిజీగా ఉండుంటారు ఏపీలో.
బట్ డెఫినెట్గా Revanth is a very good administrator. మంచి ఐడియాస్ ఉన్నాయి. పరిపాలన సరిగ్గా లేకపోతే రిజల్ట్ ఎలా ఉంటుందన్నది తను ప్రత్యక్షంగా కేసీఆర్ గారిని, యాక్చువల్గా కేసీఆర్ గారు పరిపాలన రాంగ్ అని I can't comment. తెలంగాణని చాలా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళాడు ఆయన. బట్ అగైన్ ఇందాక నేను చెప్పినట్టు ఆ యారగెన్స్ అనేది that's what people have felt. అందులోనూ ఎవరు కూడా యారగెన్స్ని సహించరు.